Hi friends, welcome to Telugu web plus. తాజాగా ఓ ఆంగ్ల పత్రికతో రాజమౌళి మాట్లాడుతూ, నేను చెప్పింది నమ్మాలో లేక శ్రీదేవి చెప్పింది నమ్మాలో ప్రజలు నిర్ణయించుకుంటారు, నేను మాత్రం అబద్ధం చెప్పలేదు అని రాజమౌళి అన్నారు. ఈ విషయంలో తప్పు నాదే. శ్రీదేవి రెమ్యునరేషన్ గురించి ఆ రోజు నేను మాట్లాడి ఉండాల్సింది కాదు. నా నుండి ఇలాంటి తప్పు జరిగినందుకు విచారిస్తున్నాను అని రాజమౌళి పశ్చాత్తాపం వ్యక్తం చేశారు. ఏదైనా సినిమా ఒప్పుకోవాలా వద్దా అనేది ఆయా నటీనటుల ఇష్టాయిష్టాలపై ఆధారపడి ఉంటుంది. కథ నచ్చకపోయినా, పాత్ర నచ్చకపోయినా, లేదా వారికి ఆఫర్ చేసిన రెమ్యూనరేషన్ నచ్చకపోయినా తిరస్కరించడం వారి హక్కు. ఇలాంటివి ఇండస్ట్రీలో సర్వసాధారణం. ఇవన్నీ అంతర్గత విషయాలు. దర్శక నిర్మాతలు కూడా ఎవరైనా హీరో లేదా హీరోయిన్ను సంప్రదించినప్పుడు జరిగిన ఈ అంతర్గత విషయాలను బయటపెట్టరు, పెట్టకూడదు కూడా. కానీ రాజమౌళి శ్రీదేవి విషయాలు బయటపెట్టడం అప్పట్లో విమర్శలకు దారితీసింది. యాభై ఏళ్ల కెరీర్లో శ్రీదేవి మీద ఎలాంటి మచ్చలు లేవు. కానీ రాజమౌళి లాంటి దర్శకుడు తన ప్రతిష్ట దిగజార్చే విధంగా మాట్లాడడం శ్రీదేవిని నొప్పించింది. అయితే ఆమె ఈ వివాదంపై హుందాగా స్పందించడం గమనార్హం. రాజమౌళి అంటే తనకెంతో గౌరవమని, ఆయన దర్శకత్వం వహించిన ఈగ చిత్రం అద్భుతమని చెప్పిన శ్రీదేవి, అలాంటి దర్శకుడు తన గురించి అలా మాట్లాడడం పద్ధతిగా అనిపించలేదని, మనసుకు బాధ కలిగించిందని చెప్పారు. పబ్లిక్ ప్లాట్ఫామ్పై చెప్పడం, ఇలా మాట్లాడడం మంచి పద్ధతి అనిపించుకోదు అన్నారు. రాఘవేంద్రరావు, అశ్వినీదత్ లాంటి వారెందరో తమ సినిమాల్లో రిపీటెడ్ అవకాశాలు ఇచ్చారు. అలాంటి నా గురించి రాజమౌళి లాంటి వారు ఇటువంటివి చెప్పినప్పుడు I feel bad, ఎందుకు ఇలా చెప్పాలి శ్రీదేవి ప్రశ్నించారు. రాజమౌళి చాలా కామ్, డిగ్నిఫైడ్ దర్శకుడని అనుకున్నా. బాహుబలి లాంటి సినిమా తీసినందుకు రాజమౌళిని అభినందిస్తున్నానని, ఆయన ఇలాంటి మంచి సినిమాలు మరిన్ని తీయాలని కోరుకుంటున్నానని అన్నారు శ్రీదేవి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.